అభ్యర్థుల్లో టెన్షన్. ఈసారి ఎన్నికల్లో టైట్ ఫైట్ నడిచింది. ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం మేర నమోదైన పోలింగ్ సరళి అంతు పట్టకుండా ఉంది. చావో రేవో అన్నట్లు ప్రధాన రాజకీయాల మధ్య సాగిన పోరు నేపథ్యంలో గతంలో వచ్చిన భారీ మెజార్టీలు ఈసారి రాకపోవచ్చన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏకపక్షంగా ఎన్నికలు జరిగే సందర్భంలోనే భారీ మెజార్టీ ఆశించవచ్చు, కానీ ఇంత టైట్ ఫైట్లో భారీ మెజార్టీ రావడం అనేది కల్లా అని చెప్పేసి అయితే అర్థమవుతుంది. అయితే అన్ని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై వేల పైబడి మెజార్టీ అత్యధిక నియోజకవర్గాల్లో వచ్చింది. ముప్పై వేల మెజార్టీ దాటిన నియోజకవర్గాలు పదికి మాత్రమే ఉన్నాయి. సీఎం జగన్ గత ఎన్నికల్లో తొంభై వేల మెజార్టీ వచ్చింది. నలభై యాభై వేల మెజార్టీని టచ్ చేసిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అత్యధిక మెజార్టీ ఇచ్చిన సీట్లన్నీ వైసీపీ ఖాతాలోనే జమ అయ్యాయి. నూట డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను నూట యాభై ఒక్క సీట్లు వైసీపీ గెలుచుకుంది. కేవలం ఇరవై మూడు సీట్లు టీడీపీ పరిమితం కాగా జనసేన ఒక స్థానంలో అయితే గెలిచింది. అయితే గత ఎన్నికల్లో రెండు శాతం ఓట్లు కూడా సాధించలేని కాంగ్రెస్ పార్టీలో ఈ దఫా వైఎస్ షర్మిల రాకతో కొత్త ఉత్సాహం వచ్చింది. ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కాంగ్రెస్లో కలిసి పోటీ చేయడంతో దీంతో ఓటింగ్ శాతం అయితే పెరగబోతుందన్నమాట. కాంగ్రెస్ అంచనా వేస్తుంది. ఎప్పటిలాగే ఒంటరి పోరుకు దిగిన వైసీపీ ఐదేళ్ల పాలనలో తాము చేసిన సంక్షేమ అభివృద్ధికే తిరిగి తమను అధికారంలోకి తెస్తారని గట్టిగా నమ్ముతుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇలా ఎవరి లెక్కలు వాళ్ళకైతే ఉన్నప్పటికీ పోస్టల్ బ్యాలెట్ మాత్రం బరిలో నిలిచిన ప్రధాన రాజకీయ పక్షాల అభ్యర్థులను అయితే టెన్షన్ పెడుతున్నాయి. ఎందుకంటే ఈసారి ఉద్యోగులు బాగా ఓట్లు వేయడం జరిగింది, ఎప్పుడు లేనిది. సో వాళ్ళు ఎటువైతే అయితే ఉంటారో వారికి అయితే గెలుపు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి మాత్రం అభ్యర్థుల టెన్షన్ టెన్షన్ ఎక్కువైపోయింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.